Hello మమ్మ, నమస్తే. ఈరోజు నేను, మా దోస్తుగాడు, ఇంకో ఇద్దరు మా ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర బాబాయ్ అందరం కలిసి సరదా ఫిషింగ్కి వెళ్తున్నాం. ఈరోజు ఎండ అయితే దారుణంగా ఉంది. అందరికి బోర్ కొట్టి సరదాగా అలా ఫిషింగ్కి వచ్చేసాం. చూద్దాం ఈరోజు ఫిషింగ్ ఎలా ఉంటుందో. మేము బేసిక్గా పిండిలో ఏం కలుపం ఫ్రెండ్, జస్ట్ తౌడు, కొంచెం మైదా లేదా గోధుమ పిండి, ఈ రెండు మాత్రమే కలుపుతాము. ఈ రెండు ప్రిపేర్ చేసుకొని పడతాం. మా ఏరియాలో వీటికే ఎక్కువ పడతాయి. కానీ ఎండకు మాత్రం ఒక్కొక్కళ్ళు అల్లాడిపోతున్నారు. దారుణమైన ఎండ ఈరోజు. కానీ ఏదో చేపల మీద ఉన్న పిచ్చికి ఉండలేం కదండి, అదంతే పోదు. ఈ చేపలు అనేది అదొక దారుణమైన అలవాటు. నేను వాడే rod 10 feet rainbow spinning rod. And మా ఫ్రెండ్ వచ్చేసి క్రొకోడైల్ 8 feet rod. ఇక మేము అందరం కలిసి వేట షురూ చేసాం. మా బాబాయ్ అందరం కలిసి అక్కడ తవుడు కొట్టి ఫిషింగ్ చేస్తున్నారు. కంపల్లో దూరి మరీ పడుతున్నాం ఫ్రెండ్స్. చూడాలి ఈరోజు ఎలాంటి చేపలు పడతాయో. ఎండ మాత్రం చంపేస్తుంది, అందరూ ఆల్మోస్ట్ తడిచిపోయారు. ఇంతలో మా పక్కనే ఉన్న బాబాయిలు ఇద్దరు సరదాగా ఎర్రలు తెచ్చి చేపలు పడుతున్నారు. వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, ఇద్దరు ఏ గోల లేకుండా. మేము మాత్రం పిండి పెట్టి కొడుతున్నాం. ఇంతలో మా ఫ్రెండ్ తమ్ముడికి ఒక చేప పడింది ఫ్రెండ్స్. మేము దీన్ని మరి వాలేగా అంటున్నాం, ఫంగస్ అంటున్నాం, కొమ్ము జల్ల అంటున్నాం, ఏటి జల్ల, అసలు దాని పేరేంటో మాకు అర్థం కాలేదు. అసలు ఈ చేప పట్టడమే ఫస్ట్ టైం. అదేంటో కానీ మేము ఎక్కడికి వెళ్ళినా అన్ని వెరైటీ వెరైటీ చేపలు పడతాయి. ఈ చేప పేరు మాకు పూర్తిగా తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫంగస్ చేప అనుకుంటున్నాం అది. మా ఫ్రెండ్ జల్ల అంటున్నాడు, కొమ్ము జల్ల. దీని తర్వాత ఇంకా చాలా చేపలు పడ్డాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే నాకు చేప పడింది చూడండి ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ సరిగ్గా తీయలేకపోయాడు, కానీ బాగా ఫైట్ ఇచ్చింది, మంచి చేప. అది పడగానే మా వాడు ఆనందం అంతా ఇంత కాదు. నాకు చేప పడ్డా వాడికి ఆనందం, వాడి చేప పడ్డా నాకు ఆనందం. అక్కడ ప్లేస్ లేదు, బయటికి తీసుకెళ్ళాం. ఇంతలో అది గాలం ఊడిపోయింది. నేను దాన్ని మీకు పట్టుకొని చూపిస్తాను. సుమారు కేజీ నుంచి కేజీ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాం. పెద్ద పడింది. వన్ హ్యాండ్తో చేప పట్టడం అంటే అదొక ఆనందం. అంత పెద్ద చేప పడేసరికి నాకు ఆనందం అంతా ఇంత కాదు. ఫేస్ ఒకసారి వెలిగిపోయింది చూడండి ఫ్రెండ్స్, రవ్వ. తర్వాత మళ్ళీ బాబాయ్ వాళ్ళు ఈసారి పెద్ద పెద్ద చేపలే పట్టారు. మంచిగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చేపలు పట్టుకుంటూ ప్రశాంతంగా కూర్చొని.
చూడండి.
మేము మాత్రం పిండితో చాలా కష్టాలే పడుతున్నాం అని చెప్పాలి. పెద్ద చేప, పెద్ద చేపే.
ఇంతలో మా ఫ్రెండ్ ఇంకో అద్భుతమైన చేప పట్టాడు. తెలిసిందేగా మా వాడి గురించి, ఏది పట్టినా అదొక అద్భుతం కిందే లెక్క. పట్టాడు దయ్యం చేపేగా, పోయినసారి నాకు పడింది, ఈసారి వీడికి పడింది. మా స్నేహం లాగే ఈ చేపలు కూడా మమ్మల్ని వదిలిపెట్టట్లేదు. అదేంటో మా ఇద్దరికే మరి ప్రత్యక్షంగా పడుతున్నాయి. ఏం చేపలు, ఈ చేపలు వస్తే రవ్వలు రావట్లేదు మామ, ఇంకా దగ్గరికి దరిదాపుల్లో కూడా రావట్లేదు రవ్వలు. ఈ చేప రావడమే దారుణం అసలు. వీటి వల్ల చేపలు పట్టాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఇంతలో మళ్ళీ మావాడు ఇంకో చేప లాగాడు, అది సరిగా షూట్ చేయలేదు, రవ్వ పడింది. ఆ రవ్వ పడితే తెలిసిందేగా, పిల్ల పడితేనే మావాడు ఆనందం అంతా ఇంత కదా. అలాంటిది రవ్వ పడిందంటే ఇక వాడిని ఆపలేము. ఏదైనా ఫ్రెండ్స్తో ఫిషింగ్ అంటే భలే సరదాగా ఉంటుంది మామ. తర్వాత మళ్ళీ నేను నా ప్లేస్కి వచ్చి కూర్చొని వేస్తున్నాను. అక్కడ నాకు చేప పడింది చూడండి, సేమ్ ప్లేస్. మరొక రవ్వ పడింది ఫ్రెండ్స్ నాకు. మాకు చేపలు పడిన ఆనందం కంటే ఎండకి మాత్రం దారుణంగా అందరం చెమటలు తడిసిపోయాం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్. Please subscribe to my channel. Thank you everyone.